కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక్ సుమిత్రని నిలదీస్తాడు. ఇప్పుడు చెప్పత్తా, ఏం సమాధానం చెప్తావో నువ్వే చెప్పు. దీప ప్లేస్లో మామయ్య ఉండి మామయ్య ప్లేస్లో దీప ఉంటే నువ్వేం సమాధానం ఇస్తావు? నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తూ మాట్లాడతావో చెప్పు. ఇప్పుడు నాన్న అన్న పదానికి జ్యోత్స్న అన్ని అర్థాలు తీసి మాట్లాడుతుంది. ఒకవేళ దీపనే మామయ్య పట్టుకుని ఉంటే పడిపోకుండా అప్పుడు ఏం మాట్లాడతారు? అప్పుడు మీ అమ్మ మా నాన్నకి అన్నట్టు మాట్లాడతారా? ఇది ఎంత తప్పు? మరి ఇప్పుడు ఏం చేయాలి? చెంప పగలగొట్టాలా? మరి నువ్వు చేస్తావా ఆ పని, నన్ను చేయమంటావా అంటూ మాట్లాడతాడనమాట. అయితే జ్యోత్స్నను చూస్తూ ఉంటుంది సుమిత్ర. అయినా చేసిన తప్పు గురించి మాట్లాడకుండా నా కూతుర్ని కొట్టమంటావేంటి కార్తీక్ అంటూ సుమిత్ర కార్తీక్ని నిలదీస్తుంది. తప్పు ఎవరైనా తప్పే కదా, అంటే పర్సన్స్ ప్లేస్లు మారినంత మాత్రాన తప్పు ఒప్పైపోదు కదత్త. మనం ఆలోచించే విధానంలోనూ మనం మాట్లాడే మాటల్లోనూ ఉంటుంది, అది తెలుసుకుంటే మంచిది అని దీపని ఇంకా వంటింట్లోకి పంపించేస్తాడు. దీపేమో జరిగిన దాని గురించే ఆలోచిస్తూ ఉంటుంది. కన్న తండ్రిని నాన్న అనే పిలుపు కూడా నేను నోచుకోలేకపోతున్నాను ఈ జ్యోత్స్న వల్ల. నేను జ్యోత్స్న గురించి ఎంత మంచిగా ఆలోచిస్తున్నా కూడా జ్యోత్స్న మాత్రం నాకు చెడు తలపెట్టాలనే చూస్తుంది. అందరి ముందు నాన్న అన్న పిలుపును కూడా నాకు అపవిత్రం చేసేసింది అంటూ బాధపడుతూ ఉంటాడు. అయితే ఇక కార్తీక్ దీపని ఓదార్చి, దీప మనం ఒక పని మీద వచ్చాము, ఆ పని సవ్యంగా జరగాలని కోరుకుంటున్నాం, ఎటువంటి ప్రాణ నష్టం జరగకూడదని కూడా కోరుకుంటున్నాం, అందులోనూ జ్యోత్స్నలో నువ్వు మార్పు కావాలని కోరుకుంటున్నావు. మరి ఇవన్నీ జరగాలి అంటే మనం ఎంత ఓపికగా ఉంటే అంత మనకు మంచి జరుగుతుందని అయితే చెప్తూ ఉంటే ఇంతలో కాంచన ఫోన్ చేస్తుంది. కార్తీక్ మేము అక్కడికి రమ్మంటారా, నువ్వు ఆలోచించే చెప్తున్నావా అంటే, లేదమ్మా మీరు ఇక్కడికి రండి అన్నట్టు చెప్తాడనమాట. అయితే శౌర్యన్ని తీసుకొని రామా అంటే శౌర్యని కూడా తీసుకొని రండమ్మా అన్నట్టు చెప్తాడు. ఇక అనసూయ, శౌర్య, కాంచన ముగ్గురు కలిసి శివనారాయణ ఇంటికైతే బయలుదేరుతారు. సో దశరథ్ కూడా దీప గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. నాన్న అని నన్ను పిలుస్తుంటే నాకే తెలియని ఒక ఆనందం కలిగింది. జ్యోత్స్న ఇన్ని రోజుల నుంచి నా నాన్న డాడీ అని పిలిచినా కూడా కలగని ఆనందం నాకు దీప ఒక్కసారి అన్న మాటకే ఎందుకు ఇంతలాగా హాయిగా అనిపిస్తుంది? ఈ పిలుపుతో నేను ఇంత హ్యాపీగా ఎందుకున్నాను? అన్నీ మర్చిపోయి ఆ పదమే నాకు పదే పదే గుర్తొస్తుంది. నానా నానా అన్న పదమే నాకు ఇన్నిసార్లు గుర్తొస్తుంది ఏంటి అంటూ దశరథ్ దీప విషయంలో ఆలోచనలో పడతాడు.
ఏదో తెలియని బంధం మా ఇద్దరి మధ్యన ఉంది. అప్పుడు సుమిత్రకు కలిగింది, ఇప్పుడు నాకు కలుగుతుంది. ఏంటి ఈ బంధం అన్నట్టు ఆలోచిస్తూ ఉంటాడు. కానీ అలాగే దాసు గురించి కూడా కొన్ని నిజాలైతే తెలుసుకోవాలని అనుకుంటున్నాడు. దాసు ఎక్కడున్నాడు? కార్తీక్ మాటలను బట్టి చూస్తే కార్తీక్ దగ్గరే దాసు ఉన్నాడని అనిపిస్తుంది. కార్తీక్కి దాసుకి తెలిసిన నిజం ఏదో ఉన్నట్టుంది. అందుకే కొన్ని రోజులు అజ్ఞాతంలో ఉండమని ఏమన్నా చెప్పుంటాడా? కార్తీక్ని ఇంకొకసారి అడిగితే ఏమంటాడో చూద్దామన్నట్టు కార్తీక్ని పిలుస్తాడు. ఏంటి మావయ్య చెప్పండి మావయ్య అంటూ కార్తీక్ వెళ్తే దాసు ఎక్కడున్నాడ్రా అని అనగానే తడబడతాడనమాట. అదేంటి మావయ్య సడన్గా దాసు మావయ్య గురించి అడిగారు అంటే, దాసు నీ ఎక్కడున్నాడో నీకు తెలుసన్న విషయం నాకు తెలుసురా, చెప్పురా. దాసు బయటకు వస్తే కానీ కొన్ని ప్రశ్నలకు సమాధానాలు అనేవి దొరకవు. కార్తీక్ చెప్పు కార్తీక్ అంటే, నాకెలా తెలుస్తుంది మావయ్య ఎక్కడున్నారో ఏమో, నా కోసం వెతకొద్దు అని లెటర్ రాసి మరీ వెళ్ళాడు కదా, మరి అప్పుడు నాకెలా తెలుస్తుంది అని అయితే కార్తీక్ అన్నంతో, లేదురా నీకు తెలుసన్న విషయం నీ కళ్ళే నాకు చెప్తున్నాయి, చెప్పురా, దాసుతో నేను మాట్లాడాలి, కలవాలి, చెప్పు అనగానే ఇక ఎప్పటికైనా నిజం తెలియాల్సిందే కదా మావయ్యకి అని దాసు దగ్గరికి తీసుకెళ్ళడం జరుగుతుంది. తీసుకెళ్ళిన తర్వాత ఒక్కసారిగా దాసుని చూసి దశరథ్ అమాంతం వెళ్ళి అన్నగా కౌగిలించుకుంటాడు. కౌగిలించుకొని, దాసు ఎక్కడున్నావురా, ఇన్ని రోజులు ఏమైపోయావురా, ఈ అజ్ఞాతంలో ఏంట్రా ఇదంతా, నీకు ఇంతకీ గతం గుర్తొచ్చిందా లేదా అంటే కార్తీక్ వైపు చూస్తాడు దాసు. అప్పుడు కార్తీక్ మావయ్య అంతా తెలిసిపోయిందిలే అన్నట్టు తలూపడంతో ఇక గుర్తొచ్చింది అన్నయ్య అంటే, మరి చెప్పురా, నిన్ను కొట్టింది ఎవరు, నిన్ను చంపాలనుకుంది ఎవరు అనేది అంటూ ఉంటే, అన్నయ్య అది నేను ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అంటే, జ్యోత్స్నయ్య కొట్టింది కదా, జ్యోత్స్నని నేను చంపాలనుకుంది కదా, ఎందుకు ఇదంతా చేయబోతోంది, ఎందుకు ఇలా చేసింది, నాకు చెప్పు, నాకు నిజం తెలియాలి దాసు అని అడిగితే దాసు ఏం చెప్పాలో అర్థం కాదు. ఇప్పుడు నిజం అనేది అన్నయ్యకి తెలిస్తే జ్యోత్స్న తన కన్న కూతురు కాదు, నా కన్న కూతురు అన్న విషయం తెలిస్తే ఇన్ని రోజులు పెంచిన ప్రేమ ఏమైపోతుంది, అసలు తట్టుకోగలడా? ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న మనిషికి ఇప్పుడు నిజం చెప్పడం అవసరమా లేదా అనుకుంటూ అన్నయ్య అది అంటూ నాంచుతాడు. నాకు తెలిసిన విషయాలు కొన్ని, నువ్వు చెప్పాల్సినవి చాలా ఉన్నాయి దాసు, వాటి మీద ఎన్నో జీవితాలు కూడా ఆధారపడి ఉన్నాయి, చెప్పు
చెప్పు దాసు చెప్పు, ఈ అన్నయ్య ఇంతలా అడుగుతున్నా కూడా నువ్వు నిజం చెప్పవా అంటూ అడగడంతో ఇక అన్నయ్యని ఎక్కువసేపు బ్రతిమలాడించుకోవడం ఇష్టం లేక అన్నయ్య జ్యోత్స్నని ఇదంతా చేసింది, ఎందుకు చేసింది అంటే దీప మీద కోపంతో అనగానే, దీప మీద కోపంతోనా, దీప మీద జ్యోత్స్నకి ఎందుకు కోపంరా, దీప కోసం ఇదంతా ఎందుకు చేస్తోందిరా అని అడగగానే ఎందుకంటే దీప అసలైన వారసురాలు కాబట్టి అని చెప్పగానే ఒక్కసారిగా దశరథ్ షాక్ అయిపోతాడు. దాసు, ఏం చెప్తున్నావురా? నువ్వు చెప్పేది నిజమా? దీప అసలైన వారసురాలేంటి? జ్యోత్స్న కదా మన వారసురాలు, దీప అంటావేంటి? దీపకి జ్యోత్స్నకి అసలు ఏంటి సంబంధం అన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఇక అక్కడి నుంచి కార్తీక్ స్టార్ట్ చేస్తాడు. కార్తీక్ స్టార్ట్ చేయడము పారిజాతంతోనే స్టార్ట్ చేస్తాడు. పారిజాతం చేసిన కుట్రను మొత్తం రివీల్ చేస్తాడు. చిన్నప్పటి నుంచి అమ్మ పొత్తిళ్లలో పెరగాల్సిన దీపను రోడ్లు పాలు చేసి వేరే వాళ్ళ దగ్గర పెరిగేలాగా చేసింది పారిజాతమని, జ్యోత్స్న ఎవరో కాదని తన కన్న కూతురన్న విషయం దశరథ్కి ఇద్దరి ద్వారా తెలుస్తుందన్నమాట. ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు దశరథ్. ఏంటి ఇవన్నీ నిజాలా లేకుంటే కట్టు కథలా, ఇవి నేను ఎలా నమ్మాలరా దేవుడా అంటూ తల పట్టుకొని మరీ కూర్చుంటాడు. అయితే దాసు ప్రతిదీ సాక్ష్యాధారంతోనే చెప్తాడు. కుబేర్ దగ్గర దీప పెరిగింది, ఆ కుబేర్ గురించి కానీ పారిజాతం పంపించిన మనిషి గురించి కానీ ఇవన్నీ చెప్తాడనమాట. ఆ మనిషి గురించి పేరు గురించి చెప్పగానే పిన్ని నాకు ఇంత ద్రోహం చేసిందా అన్నట్టు బాధపడిపోతాడు. అలాగే సుమిత్ర గురించి తలుచుకొని ఇంకా బాధపడతాడు. కన్న కూతురునే సుమిత్ర అన్నన్ని మాటలు అంటుందా, నువ్వు నా కంట కనపడకు అది ఇది అని. మరి జ్యోత్స్న గురించి తెలిస్తే ఏమైపోతుందో, తన పెంచిన కూతురు ఇలా అయ్యింది, ఇలాంటి మనిషి ఇలాంటి వ్యక్తి అని తెలిస్తే తను తట్టుకోగలదా అన్నట్టు ఆలోచిస్తాడు. ఇప్పుడు దశరథ్ జ్యోత్స్న గురించి చాలా నిజాలు తెలిసినా మనసులోనే పెట్టుకున్నాడు. ఎందుకంటే కన్న కూతురు అన్ని నిజాలు బయటపడితే కానీ ఏ యాక్షన్ తీసుకోలేము అన్నట్టుగా. మరి ఇప్పుడు దీప తన కన్న కూతురు అన్న విషయం తెలిసిపోయింది, జ్యోత్స్న తన కన్న కూతురు కాదు అన్న విషయం తెలిసిపోయింది. మొత్తం నిజాలు దశరథ్ చేతుల్లో ఉన్నాయి, అంటే తన మనసులో పెట్టుకున్నాడు అనమాట. శివనారాయణ కూడా తెలియని నిజాలు ఈ దశరథ్కి ఇప్పుడు తెలిసాయి. పారిజాతం ఎలాంటిదో, పారిజాతం బుద్ధి కానీ ఇవన్నీ తెలుసు అనమాట. అయితే ఇప్పుడు కార్తిక్, దాసు, దశరథ్ వీళ్ళు ముగ్గురు కలిసి ఒక మాట మీద ఉంటారనమాట. దాసుని బయటకి వదిలిపెడితే ఖచ్చితంగా జ్యోత్స్న దాసుని చంపేస్తుంది. దాసు ఇలా అజ్ఞాతంలో ఉంచడమే మంచిదిరా కార్తిక్ అని దశరథ్ కూడా సలహా ఇస్తారనమాట. అయితే కాశీకి కానీ అలాగే స్వప్నకు కానీ దాసు ఎక్కడున్న విషయం తెలియదు. జస్ట్ ఒక లెటర్ మాత్రమే చూసుకొని కామ్గా ఉన్నారు. అందులో కార్తీక్ భరోసా ఇవ్వడంతో అన్నయ్యకి హామీ ఇచ్చాడంటే అన్నయ్య దగ్గరే ఉండుంటాడులే అన్నట్టు కూడా అనుకుంటారనమాట. జ్యోత్స్నకి ఏ విషయం తెలియకుండా జాగ్రత్త పడుతున్నారు. ఎందుకంటే జ్యోత్స్న చేతిలో మరొక ప్రాణం పోవడం వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి. అయితే ఇప్పుడు దశరథ్
దీప తన కన్ను కూతురన్న విషయం తెలుసుకొని ఇక కార్తీక్ దశరథ్ ఏమో ఇంటికైతే వెళ్తారు. దీప దగ్గరికి వెళ్ళి దీప ఇంకొకసారి నాన్న అని పిలవమ్మా అని చెప్పగానే దీప షాక్ అవుతుంది. ఏంటి బాబు మీరు నన్ను నాన్న అనమంటున్నారా అనగానే అవును ఒక్కసారి పిలువమ్మా అని చెప్పగానే ఇక దీప చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. గట్టిగా పట్టుకొని నాన్న అని బోరును ఏడ్చేస్తుంది. అంత ఎమోషనల్ అయిపోతుంది అనమాట. కన్న తండ్రి వచ్చి నాన్న అని పిలవగానే ఏ కూతురికైనా ఎలా ఉంటుంది, అలాంటి సిచ్యువేషన్ అనమాట దీపకి. అయితే ఇప్పుడు సుమిత్రకి దీపని దగ్గర చేయడమే దశరథ్ తన కర్తవ్యంగా పెట్టుకుంటాడు. వీళ్ళిద్దరిని మరలా కలపాలి. ఒకప్పుడు సుమిత్ర దీప విషయంలో ఎంతగా ఉండేది, ఎంత ప్రేమ చూపించేది, ఎంత అభిమానం చూపించేది. ఈ జ్యోత్స్న కారణంగానే కదా ఇదంతా జరిగింది. ఇప్పుడు దశరథ్ కార్తిక్ దీపలతో కలిసి జ్యోత్స్నకి ఎలా బుద్ధి చెప్పాలి, జ్యోత్స్నని ఎలా మార్చాలి, ఎలా అయినా సరే జ్యోత్స్న మునిపటి అంటే ఇప్పుడున్న అంత రాక్షసత్వంగా కాకుండా మామూలు మనిషిలాగా ఆలోచించగలిగేలాగా చేద్దామన్నదే దశరథ్ యొక్క ఆలోచన కూడా. ఎందుకంటే పెంచిన కూతురు కదా, తనని శిక్షిస్తే వీళ్ళకి కూడా బాధ కాబట్టి తనలో మార్పు కోసమే వీళ్ళు కూడా కోరుకుంటున్నారనమాట. ఇక కార్తిక్తో దీపతో దాసుతో ముగ్గురితో కలిసి జ్యోత్స్న విషయంలో రంగంలోకి దిగడం జరుగుతుంది. కానీ దశరథ్కున్న ముఖ్య లక్ష్యం ఏంటి అంటే దీప సుమిత్రల్ని దగ్గర చేయడం. తల్లి కూతుర్ని కలిపానన్న ఆనందంతో నేను హ్యాపీగా ఉంటాను, దీప ఎంత బాధపడుతుందో నేను కళ్ళారా చూస్తున్నాను, సుమిత్ర తెలియక చేస్తున్న తప్పులు, మాట్లాడుతున్న మాటలు దీపకి ఎంత బాధ కలిగిస్తున్నాయో నేను అర్థం చేసుకున్నాను అంటూ ఒక తండ్రిగా దీపని అక్కును చేర్చుకొని దీపకి తండ్రి ప్రేమనైతే పంచుతున్నాడన్నమాట దశరథ్. లోనే కాంచన, అనసూయ, శౌర్యులు కూడా ఇంటికి రావడం జరుగుతుంది. శౌర్యని చూసి దశరథ్ ఎక్కడ లేని ప్రేమని, మునుపెన్నడూ చూపించని ప్రేమనైతే చూపించడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ ఏమైందో.